నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఎన్నికల్లో రెండు నియోజకవర్గాల్లో చాలా భిన్నమైనటువంటి వ్యక్తులు, రాజకీయ రంగానితో ఏమాత్రం సంబంధం లేనటువంటి వ్యక్తులు నిలబడి పోటీ చేస్తున్నారు. ఒకటి మంగళగిరి నియోజకవర్గం, ఇంకొకటి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం. ఈ రెండు నియోజకవర్గాల్లోనూ ఇద్దరు సాహితీవేత్తలు, గొప్ప తెలుగు పండితులు నిలబడ్డారు పోటీలో. వీరి ఉద్దేశం, లక్ష్యం వేరు, అధికారం కోసం కాదు. అదేంటో తెలుసుకునే ముందు ఒక చిన్న మనవి, మిత్రులందరికీ మనవి. నా పులికన్ను ఛానల్ని చాలామంది మిత్రులు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా చూస్తున్నారు, సంతోషం. కానీ మీరు సబ్స్క్రైబ్ చేస్తే, అట్లాగే మీకు నచ్చిన వీడియో దగ్గర లైక్ చేస్తే ఈ ఛానల్ని చాలా ఎక్కువ మంది మిత్రులు చేరే అవకాశం ఉంటుంది, చూసే అవకాశం ఉంటుంది. ఇంకా విషయంలోకి వస్తున్నాను. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు నిలబడ్డారు. మంగళగిరి నియోజకవర్గం నుంచి పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు నిలబడ్డారు. వీరిద్దరు కూడా తెలుగు సాహిత్యంతో ఏమాత్రం పరిచయం ఉన్న వాళ్ళకైనా వీళ్ళిద్దరు కూడా పరిచయమైనటువంటి వ్యక్తులు. పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు చాలా గొప్ప పండితులు, జగమెరిగిన పండితులు, పద్య కవిత్వంలో చాలా విశిష్టమైనటువంటి ప్రతిభ చూపినటువంటి వారు. అవధాని, అష్టావధాని, శతావధాని, సహస్రావధాని. అంతేకాకుండా వీరి ప్రత్యేకత ఏంటంటే అచ్చ తెలుగులో అవధానాలు చేయటం ప్రారంభించారు. మొట్టమొదటి ఆయనే. దీనికి ఒక అచ్చ తెలుగు పదాలతో పేరు కూడా పెట్టారు. అదేంటంటే కుదురాట. ఆయనని కుదురాట గండ అని అంటారు. అదొక బిరుదులాగా ఉంది ఆయనకి. సంస్కృత సాహిత్యంతో కూడా చాలా లోతైన పరిచయం మాత్రమే కాకుండా సంస్కృత సాహిత్యంలో కూడా ఆయన చాలా గొప్ప గొప్ప రచనలు చేశారు. ఇది ఆయన నేపథ్యం. ఇక జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారి నేపథ్యం ఏంటో కూడా చాలామందికి తెలుసు. ఆయన సినీ గేయ రచయితగానే తెలుసు. అదే కాకుండా చాలా గొప్ప కవి. ముఖ్యంగా జొన్నవిత్తుల అనగానే మనకు తెలుగు సాహిత్య ప్రక్రియల్లో ప్యారడీ ప్రక్రియ గుర్తుకొస్తుంటుంది. మనకి ప్యారడీ ప్రక్రియ అనగానే జలసూత్రం రుక్మిణీనాథ శాస్త్రి మొదట గుర్తుకొస్తాడు. ఆ తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు గుర్తుకొస్తారు. కానీ జొన్నవిత్తుల వారు చాలా విస్తృతంగా ఈ ప్రక్రియలో కృషి చేశాడు ఆయన. ఆయన ముఖ్యంగా పాటలు, చాలా ప్రసిద్ధమైన సినిమా పాటలకు ప్యారడీలు రాయటం, చాలా ప్రసిద్ధమైన సాహిత్యంలో ఉన్నటువంటి పద్యాలకు ప్యారడీలు రాయటం, ఇలాంటి పని చేశారు. 1983-84 ప్రాంతాల్లో పులికొండ సుబ్బాచార్య అని నేను కూడా ఈ ప్యారడీ పద్యాలు చాలా రాశాను. అప్పట్లో పి సుబ్బాచార్య అంటే ప్యారడీ సుబ్బాచార్య అనేవాళ్ళు. ఇవన్నీ కూడా ఒక పుస్తకం తేవాలనుకుంటాను, అది వేరే విషయం. ఇక్కడ ఈ ఇద్దరు వ్యక్తులను గురించి చెప్పుకోవాలి, దీనికి కారణం ఏంటన్నది చెప్పుకోవాలి. ఈ ఇద్దరు వ్యక్తులు రాజకీయ రంగంలోకి రావాలని లేదా ఒక పెద్ద పదవి సంపాదించాలని, మంత్రి కావాలను ఈ లక్ష్యం కాదు వాళ్ళు నిలబడినది. అసలు లక్ష్యం ఏంటన్నది చెప్పే ముందు ఒక జనరల్గా తెలుగు భాషకి సాహిత్యానికి ఇప్పుడున్నటువంటి పరిస్థితులను మనం ఒకసారి అంచనా వేద్దాం. తెలుగు భాషను గురించి చాలామంది ఆందోళన చెందుతున్నారు, ఏమి కాబోతున్నది? ఈ ఆందోళన చెందడానికి కారణం ఏంటంటే తెలుగు మాధ్యమము చదువుల్లో బడులలో లేకుండా పోతూ ఉన్నది. విశేషించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వము 1వ తరగతి నుంచి తెలుగు మాధ్యమం లేకుండా ఇంగ్లీషు మాధ్యమంలో విద్యాబోధన చేస్తామని, ఇంగ్లీష్ మాధ్యమంలోనే విద్యాబోధన పిల్లలకు అందటం ద్వారానే వాళ్ళకి మంచి మంచి ఉద్యోగాలు వస్తాయని, ఇతర దేశాలకు పోవటం సాధ్యపడుతుందని, అంతేకాకుండా ఉన్నత వర్గాల వాళ్ళు, ఉన్నత ఆదాయ వర్గాలటువంటి వాళ్ళకు చెందినటువంటి పిల్లలే ఇంగ్లీష్ మీడియంలో చదివే అవకాశం దొరుకుతుందని, కానీ ప్రభుత్వ పాఠశాలల్లో కేవలం పేద విద్యార్థులు మాత్రమే చదువుకునేటటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మేము ఇంగ్లీష్ విద్యను అందిస్తామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కంకణం కట్టుకున్నది. అట్లాగే పరిపాలనలో కూడా తెలుగులో పరిపాలన సాగించడం అన్నది చాలా మినిమం స్థాయిలో ఉన్నది. అక్కడ తెలంగాణలో కూడా భిన్నమైన పరిస్థితి ఏం లేదు, కొంత కొంత మెరుగ్గా ఉంది. కానీ ఇప్పటికీ కూడా పరిపాలన తెలుగులో సాగటం లేదు, పూర్తిగా సాగటం లేదు. ఒక 5-6% మాత్రమే ఉంటుంది. 2014 వరకు జరిగినటువంటి లెక్కలలో అన్నిటికంటే ఎక్కువగా 95% తెలుగు పరిపాలన జరిగింది నిజామాబాద్లో అని, జిల్లాలో అని. అన్నిటికంటే తక్కువగా 12% మాత్రమే పరిపాలన సాగినది ఒక చిత్తూరు జిల్లా అని మనకు గణాంకాలు చెప్పాయి. అంతేకాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గుండెకాయ లాంటి సెక్రటేరియట్లో కేవలం 3% మాత్రమే తెలుగులో పరిపాలన సాగింది అని చెప్పి మనకి గణాంకాలు తెలియజేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితి ఈ 10 సంవత్సరాల్లో ఏమాత్రం మారలేదు, ఏమాత్రం మెరుగు పడలేదు. దీనివల్ల తెలుగు భాషను గురించి ఇలాంటి ప్రముఖులందరూ కూడా ఆందోళన చెందేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎన్ని ఉద్యమాలు చేసినా, ఎన్ని నిరసనలు చేసినా, ఎంత ఆందోళన చేసినా, పత్రికల్లో చాలా వ్యాసాలు రాసినా ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్టుగా పట్టించుకోవట్లేదు. ఈ పరిస్థితి ప్రజలందరికీ తెలియజేయాలని, ప్రజలందరినీ చైతన్యపరచాలనేటటువంటి ఉద్దేశంతో పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు, జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు ఈ పోటీలో దిగారు. దీని ద్వారా ప్రజల దృష్టిలోనూ ప్రభుత్వాల దృష్టిలోనూ ఈ విషయం చర్చకు రావాలనేది వాళ్ళ ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఇది ఒక రకమైనటువంటి నిరసన. నిరసన దేని మీద అంటే ప్రస్తుతం పరిపాలించే పాలకుల మీద కావచ్చు, రాబోయే ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేయటం కూడా ఇది అవుతుంది. కాబట్టి ఇకనైనా మీరు తెలుగును గురించి పట్టించుకోండి అని చెప్పటం. ముఖ్యంగా ఇది ఎన్నికల సీజన్. ఈ ఎన్నికల సీజన్లో నాయకులు దేశవ్యాప్తంగా విస్తృతంగా పర్యటిస్తున్నారు, మాట్లాడుతున్నారు. రోజుకు 2-3 సభల్లో మాట్లాడుతున్నారు. ఏ ఒక్కరు కూడా ఇంగ్లీష్లో మాట్లాడట్లేదు, అచ్చమైన తెలుగులో, ప్రజలందరికీ అర్థమయ్యేటటువంటి తెలుగులో మాట్లాడుతున్నారు. ఏమండి, ఇంత గొప్ప పరిపాలకులు మీరు, రాజకీయ నాయకులు మీరు, అన్ని విషయాలు తెలిసినటువంటి వాడు, ప్రజల దగ్గర పోయి ప్రజలతో మాట్లాడి ప్రజల భాషలో మాట్లాడి ఓట్లు అడిగే మీరు ప్రజల భాషలో పరిపాలన ప్రజలకు అందిస్తే తప్పేంటండి? అంతేకాకుండా ప్రజల భాషలో చదువుకుంటే చాలా తొందరగా విద్య వస్తుంది. ఈ తెలుగు ఉద్యమకారులు అందరూ అడిగేది కేవలం పాఠశాలల్లోనే తెలుగు మీడియం ఉండాలని అంటలేదండి. హై స్కూల్ ఉన్నత కనీసం పాఠశాల విద్య వరకైనా తెలుగు మీడియం మాధ్యమంలో ఉండాలని, ప్రైవేట్ పాఠశాల కానీ, పబ్లిక్లో ఉన్నటువంటి పాఠశాల కానీ, ప్రభుత్వ పాఠశాల కానీ, ఏదైనా అన్నిట్లోనూ తెలుగు మాధ్యమంలోనే బోధన ఉండాలని చెప్పి ఎక్కువ మంది తెలుగు ఉద్యమకారులు కోరేటటువంటి విషయం. ఈ విషయం ప్రజలందరి దృష్టిలోకి రావాలని, ప్రభుత్వం దృష్టిలోకి వెళ్ళాలని ఈ ఇద్దరు ప్రముఖ సాహితీవేత్తలు ఈ విధమైనటువంటి పోటీకి దిగారు. ఇది మనం గమనించాలి. అంతేకాకుండా ఇక్కడ చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటంటే, ఇలాంటి పోటీ ఇదే మొదటిసారి కాదు. తెలంగాణలో 1977లో జరిగినటువంటి ఎన్నికల్లో తెలంగాణలోనే కాకుండా తెలుగులో విశిష్టమైన కవిగా పేరొందినటువంటి కాళోజీ నారాయణరావు గారు జలగం వెంగళరావు గారి మీద సత్తుపల్లి నియోజకవర్గంలో నిలబడ్డారు. అక్కడ ఆయన లక్ష్యం కూడా ప్రజలందరి దృష్టిలోకి కొన్ని సమస్యలు తీసుకోవాలని చెప్పి ఆయన చేశారు. ఇక్కడ నిరసన తెలియజేయటానికి మాత్రమే కాకుండా వారు ఒక లక్ష్యం కోసం, ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యం కోసం పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారు, జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు ఈ పోటీలో నిలబడ్డారు. ఇక్కడ పర్సనల్గా, వ్యక్తిగతంగా తెలుగు భాషోద్యమంలో పాల్గొనేటటువంటి ఒక వ్యక్తిగా తెలుగు భాషోద్యమం కోసం చాలా వ్యాసాలు నేను కూడా రాశాను. ఈ లక్ష్యం వాళ్ళిద్దరూ ఏ ఉద్దేశంతో అయితే నిలబడుతున్నారో ఆ లక్ష్యం, వారి లక్ష్యం ఏదైతే ఉందో అది సఫలం కావాలని చెప్పి కోరుకుంటున్నాను. అంతేకాకుండా పాలపర్తి శ్యామలానంద ప్రసాద్ గారికి, జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, వేరే మిత్రులకు షేర్ చేయండి, PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, నమస్తే.